Welcome to our channel. త్వరలో సూర్యగ్రహణం ఈ రాశుల వారికి జరగబోయేది ఇదే అంటున్నారు జ్యోతిష నిపుణులు. సూర్యగ్రహణ సమయంలో సూర్యుడు, బుధుడు, కేతువు మూడు గ్రహాలు కూడా కన్యారాశిలో కలిసి ఉంటారు. అంతేకాదు, రాహు యొక్క అశుభ దృష్టి ఈ మూడు గ్రహాలపై ఉండి శనితో పాటు సూర్యుని షడక్షక యోగం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ఐదు రాశుల వారికి చాలా శుభమైనదిగా చెప్పబడింది. ఈ సంవత్సరంలో రెండవ చివరి సూర్యగ్రహణం అక్టోబర్ రెండు సంభవిస్తుంది. పితృపక్షం చివరి రోజున ఈ యొక్క సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అలాగే ఈ రోజున సూర్యుడు, బుధుడు, రాహు, కేతువు అశుభ స్థానంలో ఉంటారు. ఇది జీవితంలో గందరగోళాన్ని సృష్టించే అవకాశం అనేది ఏర్పడుతుంది. సూర్యగ్రహణ సమయంలో సూర్యుడు, బుధుడు, కేతువు మూడు గ్రహాలు కన్యారాశిలో కలిసి ఉంటారు. అంతేకాకుండా రాహు యొక్క అశుభ దృష్టి ఈ మూడు గ్రహాలపై ఉండి శనితో పాటు సూర్యునికి షటష్టక యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క పరిస్థితులు ఈ రాశుల వారికి చాలా అశుభమైనదిగా చెప్తారు. సూర్యగ్రహణం ఏ రాశుల వారికి చెడుని తీసుకొస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి సూర్యగ్రహణం అనేక సమస్యలను తెచ్చిపెడుతుంది. ఈ వ్యక్తులు వ్యాపారంలో నష్టపోవచ్చు. అనవసర ఖర్చులు ఇబ్బందిని కలిగిస్తూ ఉంటాయి. కొన్ని కుట్రలకు బలి అవుతూ ఉంటారు. కార్యాలయంలో అప్రమత్తంగా ఉండండి. వేగంగా డ్రైవ్ చేయవద్దు. మిథున రాశి వారు. సూర్యగ్రహణము మిథున రాశి వారికి ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది. అకస్మాత్తుగా కొన్ని వ్యాధులు రావచ్చు. దాని కారణంగా చాలా ఖర్చులు ఉంటాయి. ఎవరితోనైనా వాగ్దానం లేదా వివాదం ఉండవచ్చు. జరిమానా లేదా జరిమానా విధించవచ్చు. ప్రేమ జీవితంలో సమస్యలు ఉంటారు. మీ